ఓం నమో వెంకటేశాయ. Tirumala Updates స్వాగతం. ఈరోజు తిరుమలలోని జూలై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం లక్కీ డిప్పు ఏ రోజు విడుదలవుతుందో నేను ఈరోజు చెప్పబోతున్నాను. ఆర్జిత సేవ టికెట్ లక్కీ డిప్పు జూలై నెల కోట సుప్రభాతం తోమాల అర్చన అష్టదళ పాద పాదరాధన టికెట్ పొందడానికి ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ ఉదయం పదకొండు పది గంటల నుండి ఇరవైవ తేదీ ఉదయం పది గంటల వరకు ఆన్లైన్లో పేరు నమోదు చేసుకోవచ్చు. అలానే లక్కీ డిప్లో ఎంపికైన భక్తులు ఏప్రిల్ ఇరవైవ తేదీ నుండి ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు నగదు చెల్లించి టికెట్లు పొందవచ్చును. లక్కీ డిప్లో విజయం పొందిన వాళ్ళకు. అలానే మూడు వందల రూపాయల టికెట్ ఆర్జిత సేవ టికెట్టు ఉజ్వల కళ్యాణోత్సవం ఆర్జిత బ్రహ్మోత్సవం సహస్ర దీపాలంకరణ సేవ టికెట్టు ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన ఉదయం పది గంటలకు ఆన్లైన్లో విడుదల కాబోతున్నాయి. ఆర్జిత సేవ టికెట్ వర్చువల్ జూలై నెల కోట కళ్యాణోత్సవం ఆర్జిత బ్రహ్మోత్సవం ఉజ్వల సేవ సహస్ర దీపాలంకరణ సేవ వర్చువల్ టికెట్లు ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన మధ్యాహ్నం మూడు గంటల వరకు ఆన్లైన్లో విడుదల అవుతాయి. అంగప్రదక్షిణ టోకెన్లు జూలై నెల కోట ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన ఉదయం పది గంటలు విడుదలవుతాయి. శ్రీవాణి ట్రస్ట్ డోనార్ వసంతి దర్శనం జూలై నెల కోట రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన ఉదయం పది గంటలకు విడుదలవుతాయి. మూడు వందల రూపాయల దర్శనం టికెట్టు జూలై నెల కోట రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవైవ ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీన ఉదయం పది గంటలకు విడుదలవుతాయి. టీటీడీ వసతి గదులు జూలై తిరుమల తిరుపతి వసతి గదులు జూలై నెల కోట రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు విడుదలవుతాయి.
అన్ని వివరాల కోసం మీరు టీటీడీ అధికార వెబ్సైట్లో T T D Devasthanams dot A P dot government dot in ద్వారా టికెట్లు పొందవచ్చు. T T D Devasthanam dot A P dot G O V dot in ద్వారా టికెట్లు పొందవచ్చును. ఈ ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో అప్డేట్స్ కోసం thanks for watching.